12 ఏళ్ళు వనవాసం పట్టించింది దశరథ మహారాజును, ఈయన రాముల వారిని, లక్ష్మణుని. ఇక వీళ్ళు చిన్న కొడుకును పట్టాభిషేకం కట్టి 6 నెలలు బతకలే ఆయన దశరథ మహారాజు. కొడుకులు వాడికి పాలైరి అని ఏడ్చి ఏడ్చి చచ్చిపోయింది. చచ్చిపోయినా ఆయన అడవిలోనే ఉన్నాడు.
ఆ.
అడవిలోనే ఉండి ఆకలం పండ్లు ఫలాలు తినుకుంటారు. సీతమ్మవారు, లక్ష్మి, రాముల వారు, లక్ష్మణమూర్తి ముగ్గురు లగ్గం చేసుకుంటు. కానీ ఈ లక్ష్మణమూర్తి భార్యతో ఉండాలి, అన్నతోనే ఉన్నాడు.
ఆహా.
ఇక ఈ ముగ్గురు సంవత్సరం ఉండవచ్చి ఇవన్నీ అయినా కానీ ఇచ్చిన మాట తప్పొద్దు, రాలే రాముల వారు. 12 ఏళ్ళు అయినాకనే వచ్చి ఊరు చేరొచ్చి చిన్నోళ్ళు పోయి కాళ్ళు మొక్కి తప్పయిందన్న మా అమ్మది అని కాళ్ళు మొక్కినా రాలే. పాకోళ్ళు ఇచ్చిండ్రు, నేను రాజ్యం వేయాలంటే నా పాకోళ్ళు కొనవి పెట్టుకొని రాజ్యం వేయాలి కానీ నేను రావని రాలే రాముల వారు. ఇక 12 ఏళ్ళు నిన్నాకనే వచ్చి ఆ లక్ష్యం భగవంతునికే అట్లా వనవాసం వచ్చినాకేం సుఖపడ్డాడు. వచ్చినాక రాజ్యం ఏంటంటే అడవైన సాకలోడో మాట అంటే దాని మాటలు బట్టి సీతమ్మ వారికి నెల తప్పింది. ఈ అడవైన లంజ కొడుకు మాట పట్టుకొని కలియుగం మాట పట్టొద్దు వినొద్దని సీతమ్మ వారు అడవి విడిచిపెట్టి, అడవి విడిచిపెట్టేస్తే ఆ భగవంతుడు అన్నోళ్ళు సాయం అని ఆ మునేశ్వరులతోనే ఉన్నాడు ఆయన. ఒకడే కొడుకు ఉంచి, ఒక కొడుకే సీతమ్మ వారికి.
ఆహా.
ఒక కొడుకు పుట్టినాక నీళ్ళ కొనేళ్ళు ఉంటే ఆ పిల్లగాని తొట్టెలు లేచి నీళ్ళు ముంచుకొస్తాను పోతే ఆ మునేశ్వరుడు జపం చేసుకుంటాడు. అక్కడ కోతులు ఇక్కడ అక్కడ తురుకుతాడు అక్కడ పిల్లలు సంకల పెడతాడు. ఆ పిల్ల కింద పడితే చచ్చిపోదా పాపం దానా, ఆ పిల్ల దించి నువ్వు దుంకు చెట్టు వెనక్కి అంటే నీ వాళ్ళే మేము పిల్లలు ఇడిచిపెట్టాం, ఈ పిల్లగాన్ని ఇడిచిపెట్టి వచ్చినావు, నువ్వు పాపం దాన్ని మేం కాదు అన్నయ్యట కోతు.
ఆ.
అనగానే కడవాడ వారేసి దెబ్బ దెబ్బరికి ఊరికే ఆ పిల్లగాన్ని ఎత్తుకొని వచ్చి కడవతో నీళ్ళు ముంచుకపోయి ముంచుకొని పోయేటానికి మూనేసిపోయాడు. జపం అయిపోయింది. తొట్టెలో చూసేవరకు పిల్లగాడు లేడు. అయ్యో సీతమ్మ వారు ఎటు పోయి నీళ్ళ పోయిందో ఏమో వచ్చానంటే చెప్పించుతుంది. నేను భస్మం అవుతానని ఆయన ఇంటి మీద మైల తీసి బొమ్మను చేసి హౌస్ వచ్చి అలా తొట్టెలు వేసి ఊపుతాడారు. సీతమ్మ వారు వచ్చేవరకు. ఏంది నాయన ఎవరిని ఊపుతున్నావు అంటే, ఎవరినంటావు బిడ్డ నీ కొడుకే కదా అంటే, నా కొడుకుని నేను ఎత్తుకపోయినా ఆడ కోతులు గిట్లా అంటే అంటే ఆయన నోరు తెరిచి అయిందండి బిడ్డ, ఈయన నీ కొడుకే, ఈయన నీ కొడుకే, నవ్వుడు కూర్చుండు. అంటే భగవంతుడు గట్లా ఇక అప్పటి నుంచి ఆంజనేయుల వారు రాముల వారితో ఉన్నాడు. అది దాకా లేడు రాముల వారితో. సీతమ్మ వారిని అడవిలో తోలొచ్చినాక ఇక అప్పటి నుంచి రాముల వారితో సీతమ్మ జాడకెట్టుకులాడుతుంటే అప్పుడు వారందరూ సాయమైంది.